హాయ్ అండి. తెల్లవారుజామున 4 గంటలకు లేస్తే కానీ ఇంటి పనులు, వంటింటి పనులు పూర్తి కావన్నమాట. అది శనివారం రోజు పూజ చేయాలన్నా, కలశం ఏర్పాటు చేసుకుని పూజ చేయాలంటే ఆ మాత్రం టైం అనేది తీసుకుంటుంది. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ మా పూజ గది మొదటికి వచ్చినట్లుగా, అంతేకాకుండా సంవత్సరం తర్వాత మా ఇంట్లో కలశం ఏర్పాటు చేసుకుంటూ శనివారం పూజ తర్వాత గుడికి వెళ్ళాలన్నమాట. గుడికి ఎక్కడ వెళ్తున్నాము అనేది కూడా ఇవాళ వీడియోలో ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ ఇప్పుడు మా పూజ గది రినోవేషన్ అని కాదు కానీ మళ్ళీ ఆర్గనైజేషన్ చేశాను. ఎలా ఉందనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మన ఇంటిపై ఎవరిదన్నా నరదృష్టి కానీ లేకుంటే కనుక చెడు దృష్టి ఉన్నా కూడా మనం ఇలా వారానికి ఒకసారి కానీ వారానికి 2 సార్లు కానీ ఇలా నీళ్ళల్లో కొంచెం కల్లు ఉప్పు, అంతేకాకుండా కొంచెం ఇలా పసుపు, అలాగనే కర్పూరం ఉంటుంది చూడండి, కర్పూరం వేసి ఇల్లంతా నీట్గా తుడిస్తే కనుక నరదృష్టి కానీ చెడు దృష్టి కానీ పోతుందండి. శుక్రవారం రోజు, మంగళవారం రోజు, లేకుంటే శనివారం రోజు ఇలా ఇల్లంతా తుడిస్తే మంచిదన్నమాట. నేనైతే తెల్లవారుజాము 4 గంటలకు లేసి ఇదిగోండి కర్పూరం వేయలేదనమాట. కొంచెం ఉప్పు అలాగనే పసుపు వేసేసి మాప్ పెడుతున్నానండి. మెయిన్గా మనము ఇంట్లో దేవుడి పటాలను తుడుస్తుంటాం చూడండి, అలాగనే ఇల్లంతా కూడా ధూపం ఇస్తుంటాం చూడండి, శుక్రవారం కానీ లేకుంటే ఇలా శనివారం రోజు కానీ. అలాంటప్పుడు మనం ఇలా ఇల్లంతా నీట్గా తుడిచేసి ధూపం ఇస్తే చాలా మంచిదన్నమాట. ఇలా శనివారం రోజు శుక్రవారం రోజు పూజలు చేసేటప్పుడు ఇదిగోండి ఫస్ట్ అయితే తడి మాప్ పెట్టేసి తుడిచిన తర్వాత మళ్ళీ గట్టిగా పిండేసి ఒట్టి మాప్ పెట్టేసి తుడుస్తుంటానండి. ఇంకా డైలీ నిత్య పూజ చేసేటప్పుడు అయితే మాత్రము పనమ్మాయి కొంచెం లేట్గానే వస్తుందండి. నేను 6, 6:30 కల్లా పూజ చేసుకుంటాను కనుక ఓన్లీ కిచెన్ రూము అలాగనే పూజ గది అటు సైడ్ వరకు మాత్రమే మాప్ పెట్టేసి పూజ అనేది చేసుకుంటానండి. ఎర్లీ మార్నింగ్ మనం పూజ చేసుకుంటే మనసుకు చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా నాకు ఇవాళ అయితే చాలా సంతోషంగా ఉంది. చాలా నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు కలశం ఏర్పాటు చేసుకుంటున్నాను. అంతేకాకుండా మళ్ళీ మా పూజ గదిని ఒకప్పుడు ఎలా ఉన్నిందో అలాగనే అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. మీరు చూసి ఇంతకుముందు ఎలా ఉన్నింది, ఇప్పుడు ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇల్లంతా నీట్గా మాప్ పెట్టేసిన తర్వాత హెడ్ బాత్ చేసి హాల్లో కొంచెంగా ఇలా క్యాండిల్ వెలిగించి ఎసెన్షియల్ ఆయిల్ ఉంటుంది కదండి, వాటర్లో వేసానండి. ఎందుకంటే ఇల్లంతా కూడా సుగంధభరితంగా ఉంటుంది, మైండ్ ప్లెజెంట్గా ఉండడమే కాకుండా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. దగ్గర దగ్గర ఒక 4-5 గంటలు ఈ క్యాండిల్ అనేది వెలుగుతూ ఉంటుంది. ఇల్లంతా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది అనమాట. నాకు చాలా ఇష్టము. డైలీ ఎర్లీ మార్నింగ్ ఇలా క్యాండిల్ వెలిగడం కానీ లేకుంటే సెంటెడ్ క్యాండిల్స్ ఉంటాయి చూడండి, అవైనా కానీ వెలిగిస్తే కనుక ఇల్లంతా మంచి అరోమా ఉంటుందండి. ఉదయాన్నే మా పిల్లలు మా వారు లేచిన వెంటనే మంచి సువాసన వస్తుంది కదా, మంచి స్మెల్ అరోమా బాగుంది కదా అనుకుంటూ నవ్వుతూ వస్తారనమాట. ఉదయాన్నే ఇలా ఉండిందనుకోండి ఇంట్లో వాతావరణము, ఇంట్లో గొడవలు చికాకులు ఏవి ఉండవు. హ్యాపీ హ్యాపీగా అందరూ సంతోషంగా కనిపిస్తారు, ఉంటారు కూడా. ఇంకా టైం వచ్చేసి 5:10 అలా కావచ్చిందండి. నేను హెడ్ బాత్ చేసిన తర్వాత అలా దీపం వెలిగించిన తర్వాత కిచెన్ రూమ్లోకి వచ్చాను. ముందు రోజు నైటే స్టవ్ అంతా నీట్గా తుడిచిపెట్టేశానండి. తర్వాత ఇవాళ దగ్గర దగ్గర సంవత్సరం కావచ్చిందండి మామిడి తోరణాలు అనేది కట్టేసి పూజ గది కడదామనేసి ముందు రోజు తీసుకొని వచ్చాను. తర్వాత టెంకాయ కలశం కోసము, తర్వాత కొబ్బరికాయ కొట్టేదానికి, అలాగనే ఇంకా పూజ కోసము కలశానికి అన్ని ఇదిగోండి వెండి పూజ సామాగ్రి అంతా కూడా తీసి పక్కన పెట్టేశాను. స్టవ్ కూడా నీట్గా తుడిచిపెట్టానండి. ఇవాళ అయితే దేవుడికి ప్రసాదంగా శనగపప్పు పాయసం చేద్దాం అనుకుంటున్నానండి. దగ్గర దగ్గర చాలా నెలలు అయింది కదండి స్వామివారికి ప్రసాదం పెట్టేసి అమ్మవారికి ప్రసాదం పెట్టి, అందుకని మళ్ళీ ఒకసారి స్టవ్ తుడుద్దామని చెప్పేసి నీళ్ళలో కొంచెం పసుపు వేసుకునేసి ఇలా ఒక క్లాత్ తీసుకునేసి ఇలా స్టవ్ నీట్గా తుడిచేసి మనం ప్రసాదం చేస్తే మంచిదండి. ఎందుకంటే కొన్ని నెలలుగా మనం స్టవ్ మీద ఏం ప్రసాదం కానీ అసలు ఏం చేయలేదండి. దేవుడికి నైవేద్యంగా పెట్టి ప్రసాదాలు అసలు చేయలేదన్నమాట. మీకు తెలిసే ఉంటుంది కదండి. అందుకని ఇలా పసుపు నీళ్ళలో క్లాత్ పిండేసి స్టవ్ అంతా మళ్ళీ ఒకసారి నీట్గా తుడుస్తున్నాను. మామూలుగా అయితే ఆగ్నేయ దీపం అందు కూడా పెడదాం అనుకున్నాం, కానీ టైం ఎక్కువ లేదండి. ఉదయానికల్లా ఇంట్లో పూజ అయిపోవాలి, తర్వాత గుడికి వెళ్ళాలి. గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మా వారికి వేరే పని ఉండేసి వాళ్ళు మార్కెట్ పని మీద వెళ్ళాలి, మీటింగ్ ఉందని ఉన్నారనమాట. అందుకనేసి నాకు హడావిడి ఎక్కువైంది. మామూలుగానే కలశం పెట్టాలంటే నేను ఖచ్చితంగా 5 గంటలకు పూజ స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర 7 అలా అవుతుందండి. 2-3 గంటలు ఖచ్చితంగా టైం తీసుకుంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు చాలా వరకు పూజ గదిలో విగ్రహాలన్నీ కూడా తీశానండి. ఎందుకంటే ఊరికి వెళ్ళాల్సి ఉంటుంది, ఊర్లో కూడా పూజ కార్యక్రమం పని ఉంటుంది కదా అని చెప్పేసి, ఇక్కడ పని ఉంటుంది కదా, విగ్రహాలు ఎక్కువగా మళ్ళీ కష్టం అవుతుంది కదా నాకే క్లీనింగ్ కానీ పూజకు కానీ అని చెప్పేసి చాలా వరకు పూజ గదిలో విగ్రహాలన్నీ కూడా తీసానండి. ఇంకా స్టవ్ పైన బియ్యం పిండితో ఇలా ముగ్గు పెట్టేసి కొంచెం పసుపు అలాగనే కుంకుమ వేసానండి. ఇంక ఇప్పుడు ఈ స్టవ్ పైన శనగపప్పు పాయసం చేద్దామనేసి ఆల్రెడీ శనగపప్పు నీట్గా వాష్ చేసేసి కుక్కర్లో వేసి పెట్టాను. తర్వాత ఇంకా మోటార్ ఆన్ చేసి నిండు బిందె నీళ్ళు కూడా పట్టి పెట్టానండి. ఇదిగోండి, ఎప్పుడైనా కానీ మనం ఇంట్లో ఎక్కువగా పూజ టైం తీసుకుంటుంది అనుకున్నప్పుడు ఇలా వన్ బై వన్గా మనం పని చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఎక్కువ టైం తీసుకున్నట్టుగా ఉండదు. అంతేకాకుండా మనకి ఎక్కువగా పని చేసినట్టుగా అలసట అలా ఏం లేకుండా ఉంటుందండి. శనగపప్పు పాయసం ఇలా చేయండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇంకా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి అనేది వేస్తున్నానండి. ఊరికే పొంగు రాకుండా ఉంటుంది కదా అందుకని. తర్వాత మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా మెత్తగా ఉడకనివ్వద్దండి. శనగపప్పు అనేది కొంచెం పలుకు పలుకుగానే ఉండాలన్నమాట. ఇంకంతలో పూజ గదిలో విగ్రహాలు అందు ఉన్నాయండి. నేను శుక్రవారం కదా, శుక్రవారం రోజు తీయకూడదని చెప్పి అలాగనే పెట్టేసి ఇంకా ఇప్పుడైతే నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టాను. తర్వాత అమ్మవారికి అభిషేకం కూడా చేశానండి. ఇంకా అమ్మవారికి అభిషేకం అంటారా, మనము కుంకుమ నీళ్ళతో లేకుంటే పసుపు నీళ్ళతో అలా అభిషేకం చేయకూడదండి. ఎందుకంటే పాలరాతి విగ్రహం కనుక శుద్ధ జలంతో మంచి నీళ్ళతో మాత్రమే అభిషేకం చేయాలన్నమాట. అలా అభిషేకం చేసి అమ్మవారి విగ్రహాన్ని అలా పక్కన పెట్టేశాను కిచెన్ రూమ్లోనే. తర్వాత పూజ గదిలోకి వచ్చేసి పూజ గదిలో ఇక్కడంతా స్టిక్కర్స్ అన్నీ తగిలిచ్చి అతికిచ్చి ఉంటుంది కదండి, అవన్నీ కూడా తీసానండి. మళ్ళీ మొదటికి పూజ గది ఎలా ఉన్నిందో అలా అలాగనే ఆర్గనైజ్ చేయొచ్చు, ఏర్పాటు చేసుకోవచ్చు అనేసి. ఈ స్టిక్కర్లు తినికే నాకు చాలా టైం తీసుకుందండి. ఎందుకంటే అవి అంతా గమ్ము నిన్నాయి కదండి, అవన్నీ తీసేదానికే టైం ఎక్కువ తీసుకుంది. ఇంకా తర్వాత ఇవాళ అయితే మాత్రం ఇదిగోండి అమ్మవారి దీపం వెలిగిద్దామని చెప్పేసి అమ్మవారి దీపానికి కూడా ఇలా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేశాను. తర్వాత ఇవాళ కలశం ఏర్పాటు చేస్తున్నానండి. దగ్గర దగ్గర సంవత్సరం కావచ్చిందండి కలశం ఇంట్లోంచి తీసేసి, మళ్ళీ సంవత్సరం తర్వాత ఇప్పుడు కలశం ఏర్పాటు చేసుకుంటున్నాను. మా కలశం ఆచారం ఉందండి, అందుకనేసి ఊర్లో ఎలాగో అత్త ఏర్పాటు చేయలేదు కనుక తను వారం వారం కలశం మార్చాలంటే ఇబ్బంది ఉంటుంది కదా అని చెప్పేసి అక్కడైతే బ్రాస్ది కలశం అనేది పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే వారం వారం నేను కలశం ఏర్పాటు చేసుకోవచ్చు కదా అనేసి ఇవాళ నుంచి అంటే శనివారం నుంచి స్టార్ట్ చేశానండి.
ఇంకా మాకంటూ కలశం ఆచారం ఉంది కనుక మా వాళ్ళందరూ కొందరు శుక్రవారాలు ఏర్పాటు చేసుకుంటారు, కొందరు శనివారాలు ఏర్పాటు చేసుకుంటారు. నార్మల్గా నేను కూడా శుక్రవారం శుక్రవారమే ఏర్పాటు చేసుకుని చేంజ్ చేసేదాన్ని అండి. కానీ ఈ వారం నుంచి శనివారం నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా కలశం అంటారా, ఇదిగోండి ఇలా కలశం చెంబు తీసుకునేసి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత కంకణదారం చేసిన తర్వాత అందులో శుద్ధ జలం పోసి పసుపు కుంకుమ కొంచెం గంధము కొన్ని అక్షింతలు తర్వాత కొంచెంగా పచ్చకర్పూరము కొన్ని యాలకలు తర్వాత జవాది పౌడర్ వేసి అందులో పూలు వేసి తర్వాత మామిడాకులతో కానీ లేకుంటే కనుక తమలపాకులతో కానీ అలా కలశం ఏర్పాటు చేసుకోవాలండి. ఇంకా అంత లోపల ఇక్కడ శనగపప్పు పాయసం కూడా రెడీ అయిపోయింది చూడండి. ఎంత కమ్మగా ఉంటుందో అండి. శనగపప్పు మామూలుగా కుక్కర్లో ఉడికించాను కదండి, కొంచెం పలుకులు పలుకులుగా ఉండేటప్పుడే దించేసి ఇదిగోండి మళ్ళీ పక్కన స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఉప్మా రవ్వ వేసి ఉడికిన తర్వాత బెల్లం అందు వేసి తర్వాత నేతి తాలింపు పెట్టేసి లాస్ట్లో కొన్ని పాలు పోస్తే సరిపోతుందండి. ఇంకా పాయసం స్వామివారి నైవేద్యంగా సమర్పించేసి అమ్మవారిని ఇదిగోండి ఇలా మా పూజ గదిని మళ్ళీ మొదటిగా అలాగనే ఆర్గనైజ్ చేసేసి పూజనే చేశానండి. అంటే మా వారే కొబ్బరికాయ కొట్టిన తర్వాత నేను ఇక్కడ మొక్కుకుంటున్నాను. ఇవాళ మా పూజ గది ఎంత కలకల్లాడుతుందో మనసుకు చాలా సంతోషంగా అనిపించింది. మామిడి తోరణాలు ఇలా అలంకరించేసి పూజ గదిలో అమ్మవారిని దేవుళ్ళందరినీ నిండుగా ఇవాళ పూజ చేసుకునేసి అభిషేకం చేసుకునేసి అమ్మవారికి నైవేద్యంగా శనగపప్పు పాయసం పెట్టేసి ఇలా కొబ్బరికాయ కొట్టేసి తర్వాత ఏకహారతి, తర్వాత కర్పూర హారతి, తర్వాత పంచహారతి, తర్వాత ఇవాళైతే ముత్యాల హారతితో దేవుళ్ళందరికీ అమ్మవారికి హారతి ఇచ్చేసి మనస్ఫూర్తిగా అందరము ఫ్యామిలీ అంతా కూర్చునేసి పూజ చేసుకున్నాము. మా మామ ఎక్కడో మిస్ అయ్యాడని కాదు కానండి, ఎక్కడున్నా మమ్మల్ని చూస్తుంటాడు. మా పూజలో కూడా ఆయన కూడా భాగంగా ఉంటాడు. ఏమంటే కనపరాడు అంతేకాని మా పక్కన ఆయన ఉన్నట్టే మేము ఫీల్ అవుతూ ఉంటామండి. ఇదిగోండి ఇవాళ అమ్మవారి దీపం వెలిగించాను. పూజ గది ఇప్పుడే నిండుగా కలకల్లాడుతున్నట్టుగా అనిపిస్తుందండి నాకైతే మాత్రము. మామూలుగా అయితే దేవుడి పటాలన్నింటినీ అలా పైన పెట్టేసి కింద అమ్మవారి విగ్రహం ఒకటి ఏర్పాటు చేసి ఉంటుంది కదండి. ఇప్పుడు ఇలా ఎందుకు ఆర్గనైజ్ చేశాను అంటే అండి, ఒకవైపు కలశం పెట్టేసి సెంటర్లో అమ్మవారి విగ్రహం అంది ఏర్పాటు చేసుకుంటే ఇటువైపు బోసుగా ఉంటుంది కదా, మళ్ళీ విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలంటే ఇప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అన్నట్టుగా పూర్వపు లెక్కనే ఉండేటట్టుగా ఇదిగోండి మళ్ళీ పూజ గదినంతా ఇలా అలంకరించాను. నాకైతే ఇప్పుడే నిండుగా అనిపిస్తుందండి. మీరు కూడా చెప్పండి, ఇంతకుముందు పూజ గది దేవుడి పటాలను పైన ఉన్నప్పుడు బాగుందా, ఇలాగనే పూజ గది నిండుగా బాగుందని తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి అమ్మవారికి చాలా నెలల తర్వాత ఇవాళ అభిషేకం చేసేసి ఇదిగోండి ఇలా పూజ చేశాను. మా ఇంట్లో అందరికీ చాలా ఆత్మ సంతృప్తిగా అనిపించిందండి. ఇంతవరకు కూడా ఊరికే పూజ చేసేదాన్ని అంతే, దీపాలు వెలిగించేసి పూజ చేసేదాన్ని కానీ హారతి కానీ గంట కానీ లేకుంటే ప్రసాదాలు కానీ ఏమీ లేదండి. ఇవాళ అయితే హారతి ఇచ్చేసి గంట కొట్టేసి పూజ చేసుకునేసి అది చెప్పలేనంత కోట్లు ఇచ్చినా కూడా వెలకట్లేని ఆనందం ఎక్కడ ఉందంటే పూజలోనే ఉంటుందండి. అది పూజ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది కదా. ఇదిగోండి పంచహారతి ఇచ్చాను, తర్వాత ఇలా ముత్యాల హారతి ఇచ్చాను. ఎంత సంతోషంగా అనిపించిందో నాకైతే. అందరము ఫ్యామిలీ అంతా కలిసి ఇచ్చామండి హారతి.
దీపాల వెలుగులో మా పూజ గదిని మళ్ళీ చూస్తుంటే ఎంత కన్నుల పండుగగా అనిపిస్తుంది అనమాట నాకైతే. ఇలా ఎక్కువ దీపాలు వెలిగించి పూజ చేయడం అంటే ఎక్కువగా ఇష్టం ఉండే నాకు. ఇరువైపులా మా గోడలు ఉంటాయి కదండి పూజ గదిలో, ఇరువైపులా గోడలు చూస్తుంటే ఈ దీపాలు వెలుగు చూడండి ఇటువైపు అటువైపు పడుతూ ఉంటే ఎంత బాగుంటుందో. మళ్ళీ మా పూజ గది కొత్త వెలుగు వచ్చినట్టుగా అనిపిస్తుందండి నాకైతే. పూజ గది ఆర్గనైజేషన్ అని చెప్పొచ్చు. రెనోవేషన్ అంటే మామూలుగా నేను అనుకున్నట్టుగా కిటికీ అంత తీసేసి అలా రెనోవేషన్ చేయించుకోవాలంటే మేకులు అంత కొట్టేయాల్సి ఉంటుంది. మళ్ళీ నచ్చకపోతే అది ప్రాబ్లం అవుతుంది. అదే ఇంతకుముందు అయితే స్టిక్కర్లు అంత అతికిచ్చాను కదండి, అవేముంది ఊరికనే తీసేసాను, కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే కదా. ఎలా కావాలంటే మనం అలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు ఓన్లీ స్టిక్కర్స్ అయితే. అదే మేకులు కొట్టించామనుకోండి, ఒకసారి అలా మనం ఆర్గనైజ్ చేస్తే కనుక మళ్ళీ తీయడానికి కూడా ఉండదు కదా. ఎందుకు వచ్చిందిలే అని ఒక ఆలోచన చేస్తున్నాను. మీరు కూడా కిటికీ వద్దక్క అలాగనే పెట్టేయమని చెప్పారు కనుక ఇదిగోండి మా పూజ గదిని అయితే మొదటి లెక్క ఇలాగనే ఏర్పాటు చేశాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇల్లంతా ధూపం ఇచ్చిన తర్వాత కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు గుడికి బయలుదేరుతున్నామండి. ఇంకా ఏ గుడికి వెళ్తున్నామంటే మీలో ఆల్మోస్ట్ చాలామంది గుర్తించుంటారనమాట, కనుక్కొని ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఇంటి దేవుడు అహోబుల లక్ష్మీ నరసింహస్వామి గుడికి అండి. అహోబులం బయలుదేరుతున్నాము. ఆ లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళక కూడా దగ్గర దగ్గర సంవత్సరం అవుతుందండి. లేకుంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ అలా వెళ్ళి వచ్చేవాళ్ళం అనమాట. మా అమ్మయ్య మాకు దూరం అయిన దగ్గర నుంచి అసలు మేము వెళ్ళకూడదు కదా అన్నట్టుగా వెళ్ళలేదండి. అందుకని ఫస్ట్ ఏదైనా గుడికి వెళ్ళాలి అనుకున్నా కూడా ముందు నరసింహస్వామి గుడికి వెళ్ళేసి ఆయన దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఏ గుళ్ళకైనా వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఇప్పుడు గుడికి బయలుదేరుతున్నామండి. ఎంత తొందరగా బయలుదేరదాం అనుకున్నా లేటే అవుతుంటుందండి. ఇంకా ఇంట్లో అత్తయ్య ఉంటారు కదండి, అత్తయ్య భోజనానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అత్తయ్యకి వంట చేసి పెట్టేసి ఇంకా మేము బయలుదేరేసరికి దగ్గర దగ్గర 10:30 11 కావచ్చిందేమోనండి. ఎండ అయితే విపరీతంగా ఉందన్నమాట. నంద్యాల నుంచి అహోబులము దగ్గరనే అండి, దగ్గర దగ్గర ముక్కాలు గంట ఒక గంట టైం పడుతుందేమో అండి. ఇంకా అంతేకాకుండా రోడ్డు వెంట కూడా ట్రాఫిక్ అంతగా లేకపోయినా కానీ ఒక సైడ్ వెంట మొక్కజొన్నలు అందు పరిచి రైతులు ఎండబెట్టారండి. అందుకనేసి ఇంకా కొంచెం లేట్ అయిందనమాట. ఇలా లక్ష్మీ నరసింహస్వామి, పాములేటి స్వామి, తర్వాత మద్దిలేటి స్వామి, తర్వాత వెంకటేశ్వర స్వామి, ఇలా చాలా మందికి ఇంటి దేవుళ్ళు ఉంటారు కదండి. తప్పకుండా కామెంట్ చేయండి మీ ఇంటి దేవుడు ఎవరైతే. ఇంకా మేమైతే ఇదిగోండి బయలుదేరాము. ఎండ విపరీతంగా ఉందండి అసలుకి. దగ్గర దగ్గర దిగువ అహోబిలం పోయేసరికి గంట గంట టైం పట్టింది. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఎగువ అహోబిలం అనేసరికి అర్ధ గంట టైం పడుతుందండి. మేమైతే మాత్రము ఫస్ట్ పైన ఉన్న అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకున్న తర్వాతనే దిగువ అహోబిలంలో దర్శనం చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను అమ్ము చూడండి పొద్దున్నే కొంచెం తొందరగా రెడీ అయింటే తొందరగా బయలుదేరే వాళ్ళం కదా అనేసి ఇక్కడ టాపిక్ నడుస్తుందన్నమాట. ఎందుకంటే అండి పైన అహోబిలంలో అయితే కనుక మధ్యాహ్నం కానీ కొంచెం లేట్గా వెళ్ళినా దర్శన భాగ్యం అనేది ఉంటుందండి. ఇక్కడ దిగువ అహోబిలంలో ఏమవుతుందంటే 1 గంట గుడి మూస్తారండి, మళ్ళీ 3 గంటలకు తెరుస్తారనమాట. అంతవరకు క్లోజ్లో ఉంటుంది. మనం కొంచెము తొందరగా వెళ్ళినా కూడా ఎగువ అహోబిలంలో దర్శనం అవుతుంది, కానీ దిగువ అహోబిలంలో మాత్రం మళ్ళీ 3 గంటల అయ్యేంత వరకు మాత్రం మనం వెయిట్ చేయాల్సి ఉంటుందన్నమాట.
ఎలాగో మా వారు మీటింగ్ ఉంది, మార్కెట్కి వెళ్ళాలి అని అంటూ ఉన్నారు. కానీ ఎలా లేట్ అవుతుంది, ఇంకా నైట్ ట్రైన్కి బుక్ చేసుకునేసి విజయవాడలో మీటింగ్ అండి, వెళ్ళిరా అని చెప్తున్నాం అనమాట. ఇదిగోండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ మా ఇంటి దేవుడి దర్శనానికి వెళ్తున్నాము. ఇప్పటి నుంచి అందరి దేవుళ్ళ దర్శనం చేసుకోవాలండి. తిరుపతికి వెళ్ళాలి. అసలుకి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఎన్నాళ్ళు అయిందో, కనులారా తృప్తిగా ఆయన దర్శన భాగ్యం కల్పించు స్వామి అని రోజు కోరుకుంటూ ఉన్నాను. ఇదిగోండి దిగువ అహోబిలం అనమాట. ఊరికే అలా బయట నుంచి ఇలా మొక్కుకొనేసి స్వామి పైన నిన్ను దర్శనం చేసుకుని వచ్చి మళ్ళీ నిన్ను దర్శనం చేసుకుంటాం స్వామి, నీ దగ్గరకు వస్తాము అనుకునేసి ఇంకా ఎగువ అహోబిలానికి బయలుదేరామండి. తిరుపతికి వెళ్ళాలి, తర్వాత ఫస్ట్ కాణిపాకం వెళ్ళాలి, తర్వాత తిరుపతికి వెళ్ళాలి, శ్రీపురం అమ్మవారి నారాయణి అమ్మవారి గుడికి వెళ్ళాలి, తర్వాత అరుణాచలం వెళ్ళాలి, ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకోవాలి, తర్వాత శ్రీశైలం వెళ్ళాలి. ఎన్ని దేవుళ్ళ దర్శనాలు ఉన్నాయో అండి ఇప్పుడైతే మా డైరీలో చూడాలండి. కానీ ఎండలు బీభత్సంగా ఉన్నాయండి. చూసుకునేసి కొంచెం ఎండలు తగ్గిన తర్వాత వెళ్ళాలని అనుకుంటున్నామండి. ఎందుకంటే అహోబిలం ఒక గంట గంటన్నర జర్నీ తర్వాత ఇంత 12, 1 గంటకే మాకైతే కళ్ళకు మబ్బు వచ్చినట్టుగా ఉందన్నమాట. అంత ఎండలు బీభత్సంగా ఉన్నాయి కనుక కొంచెం ఎండలు తగ్గి వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అందరి దేవుళ్ళ దర్శనాలు స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నామండి. ఇంక ఇదిగోండి ఎగువ అహోబిలం అయితే బయలుదేరాము. మేము వెళ్ళింది శనిత్రయోదశి రోజు కనుక ఇంకా కొంచెం రద్దీ ఎక్కువగా ఉన్నారండి. ఇలానే కాదనమాట, స్వాతి నక్షత్రం రోజు కూడా ఫుల్ రద్దీ ఉంటారండి. ఇంకా నార్మల్గా ప్రతి శనివారం రోజు కూడా ఎక్కువగా రద్దీ అనేది ఉంటారు. ఎక్కువగా అక్కడనే వంటలు చేసుకునేసి తిని వస్తూ ఉంటారండి. ఎక్కువగా యాటలను కోస్తుంటారనమాట. కోళ్ళను, పొట్టేళ్లను, మేకలను అలా కోసేసి ఆడనే వంట చేసుకునేసి తినేసి వస్తూ ఉంటారు. ఎక్కువగా ఫ్యామిలీస్, బంధువర్గము అంతా కలిసి వెళ్ళేసి వంటలు చేసుకుంటూ ఉంటారండి. ఇంకా మేమైతే ఎగువ అహోబిలానికి వచ్చాము. చుట్టూతా కొండలు, ఎంత మామూలుగా అయితే ఎంత వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుందంటే అండి, చూడడానికి చుట్టూతా కొండలు చాలా బాగుంటుందన్నమాట. కానీ ఇప్పుడైతే ఎండ నడినెత్తునున్నట్టుగా ఉందండి, అంత వేడిగా ఉంది. అంతేకాకుండా అంత సెగ ఉందన్నమాట. ఇది చూడండి, చుట్టూతా కొండలు, చుట్టూతా చెట్లు కూడా అన్నీ మాడిపోయినట్టుగా వాడిపోయినట్టుగా అలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కాళ్ళ కింద పట్టాలందు వేశారు కానండి, ఎండ కాలు కాలకుండా ఉండేటట్టుగా, అయినా కూడా అవేమంత అనిపించలేదండి. విపరీతంగా కాలు కాలుతున్నాయి. ఇక్కడ నేనేంటండి పైన మెట్లు ఉన్నాయి చూడండి, ఆ మెట్ల అమ్మడి వెళ్ళేటప్పుడు ఎప్పటికైనా నేను చెప్పులు వేసుకెళ్ళానండి. కిందనే మెట్ల కిందనే వదిలిపెట్టేసి వెళ్తాను. అలాగనే ఎట్నో అట్లా నడుద్దాం కదా అన్నట్టుగా అన్నే మెట్ల కాడ చెప్పులు వదిలేసి ఉత్తకాళ్ళతోనే వెళ్ళాను. కానీ అబ్బా విపరీతంగా కాళ్ళు కాలే బొబ్బలు వస్తాయేమో అన్నట్టుగా ఉన్నిందండి. అమ్మో! అలాగనే మా వారు కూడా అరిచారనమాట. వచ్చేటప్పుడు అయితే మాత్రము అమ్ము చెప్పులు నేను వేసుకున్నాను, నువ్వు వేసుకో నువ్వు వేసుకో, నేను ఎలాగైనా నేను నడుస్తాను అని చెప్పేసి పాపం అమ్ముని మెట్లంతా ఉత్తకాళ్ళతో దిగొచ్చిందండి. ఏమోలే ఆ దేవుని భాగ్యమన్న ఆ అమ్మాయికి ఉంటుంది కదా పుణ్యం అన్నట్టుగా అనుకున్నాను. కానీ ఈ ఎండాకాలం వెళ్తే మాత్రము మీరు చెప్పులు అలా వదిలేసి వెళ్ళొద్దండి నా మాదిరి, ఎందుకంటే కాళ్ళు బొబ్బలు వస్తాయి అనమాట, అంత కాళ్ళు కాలుతూ ఉంటాయి. ఇంకా పైకి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇవాళ దీపం వెలిగిద్దామని చెప్పేసి నూనె అలాగనే ఒత్తులు అలాగనే దీపం కుందు అని తీసుకున్నాను. ఈసారి అయితే అమ్మతోనే దీపం వెలిగిద్దామని చెప్పేసి ఇక్కడ ఎక్కువగా మంట వేడి అలా ఉంటే నేనే ఇదిగోండి దీపపు కుందులో ఒత్తులు వేసిన తర్వాత ఇలా నూనె వేసి అలా కర్పూరం వేసి అమ్మకు ఇచ్చాను. నువ్వు వెలిగి అమ్మ అని చెప్పేసి నేను పక్క నుండి దండం పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇక్కడ ఎప్పటికీ ఇలా దీపాలు వెలిగిస్తూనే ఉంటారండి. చాలా రోజులైందండి ఇలా ప్రశాంతంగా దైవాన్ని తలుచుకునేసి ఇలా దీపారాధన చేసి. ఇదిగోండి తర్వాత ఇలా అమ్మ దీపం వెలిగించింది. ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః, ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః, ఓం అహోబల లక్ష్మీ నరసింహస్వామియే నమః అనుకుంటూ ఇదిగోండి ఇంకా లోపలంటూ ఏమీ వీడియో అంటూ ఏం తీయలేదండి. బయట కొంచెంగా ఇలా రద్దీ అంతగా లేరండి, ఎండలు ఎక్కువ ఉన్నందువలన ఏమో కానీ పైన అమ్మ దీపం వెలిగించింది. 365 ఒత్తుల దీపం అండి. ఈ 365 రోజులు ఆయనకు దీపారాధన చేసినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి అమ్మతో అలా దీపారాధన చేయించిన తర్వాత నేను బాబు అలా కొంచెంగా ఫొటోస్ తీసుకున్న తర్వాత మా వారు అలా వచ్చారనమాట టికెట్ తీసుకునేసి. ఇంకా వెళ్ళి స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకున్నామండి. నిజంగా తృప్తిగా దర్శన భాగ్యం కలిగిందండి. అమ్మవారి దగ్గర మాకు అర్చన చేసుకున్నాము, తర్వాత స్వామివారి దగ్గర కూడా పూజ చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. అర్చన అనేది లేదండి, దగ్గర దగ్గర సంవత్సరం నుంచి ఇవాళ మా గోత్ర నామాలతో అర్చన చేసుకున్నాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇలా కూర్చునేసి అందరినీ చల్లగా చూడయ్యా, అందరూ బాగుండేలా చూడు, అందరిలో మేముండేలా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకునేసి మళ్ళీ నీ దర్శన భాగ్యం త్వరలో కల్పించు స్వామి అనుకొని కోరుకునేసి నీ దగ్గరకు వచ్చాము చూడయ్యా అని చెప్పేసి అనుకున్నట్టుగా ఇంకా మళ్ళీ దిగువ అహోబిలానికి అయితే వచ్చామండి. ఇక్కడికి వచ్చేసరికి 1:30 అలా అయిందండి. ఎండ బీభత్సంగా ఉంది, గుడి మూసారనమాట. 3 గంటల దాకా వెయిట్ చేయాల్సిందని చెప్పేసి అలాగనే కార్లో కాసేపు కూర్చునేసి మళ్ళీ వచ్చేసి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకునేసి ఇంటికి బయలుదేరేసరికి దగ్గర దగ్గర 4 అయిందండి. ఇంటికి వెళ్ళేసరికి 5:15 5:30 అలా కావచ్చిందండి. ఇంకా ఇక్కడ దిగువ అహోబిలంలో కూడా స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. అలాగనే అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అమ్మవారి దగ్గర అమ్మవారికి అర్చన చేసిన కుంకుమ కూడా తీసుకునేసి ఇంటికి బయలుదేరామండి. అదండి వాళ్ళ వీడియో. ఆ అహోబిల లక్ష్మీ నరసింహ స్వామివారి అనుగ్రహం ఆశీస్సులు అందరిపై ఉండాలని, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియోలో మీరు చూసారు కదండి, పూజ గదిని అయితే మళ్ళీ మొదటి లెక్క ఆర్గనైజ్ చేశాను. ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత కలశం ఎలా ఏర్పాటు చేసుకుంటాను అనేది కూడా ఇవాళ వీడియోలో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ వీడియోస్తో, మీకు యూస్ఫుల్ రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.